ఇక చిరంజీవి నటిస్తున్న vishwambhara చిత్రంలో ఎంతమంది హీరోయిన్లు ఉన్నారు అంటూ మెగా అభిమానులే కాదు, కామన్ ఆడియన్స్ మనసుల్లోనూ ఇదే అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే vishwambhara చిత్రంలో రోజుకో హీరోయిన్ చిరంజీవి పక్కన నటిస్తుంది అని వార్తలు వస్తున్నాయి కాబట్టి. ఇక సమ్మర్లో పెద్ద సినిమాలేవి విడుదల కావట్లేదు, కానీ షూటింగ్స్ కళ మాత్రం బాగానే కనిపిస్తుంది. ముఖ్యంగా స్టార్ హీరోలందరూ సెట్స్ లోనే ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఇంకా కొన్నాళ్ళు పాలిటిక్స్ తోనే బిజీగా ఉండేలా కనిపిస్తున్నారు. ఇక vishwambhara చిత్రాన్ని ఇప్పటికే ఫాస్ట్ గా ముగిస్తూ ఉన్నారు షూటింగ్. ఇక ప్రస్తుతం సెకండ్ హాఫ్ షూటింగ్ తో ఫుల్ బిజీగా ఉన్నారు మేకర్స్. ఇక ఈ చిత్రంలో మెయిన్ హీరోయిన్ గా త్రిష నటిస్తూ ఉన్నారు. స్టాలిన్ తర్వాత చిరంజీవితో త్రిష రెండోసారి జోడీ కడుతున్నారు. ఇక చిరంజీవి త్రిష కాంబినేషన్ మధ్యలో ఆచార్యతో అనుకున్నారు, కానీ జస్ట్ మిస్ అయిపోయింది. ఇక vishwambhara చిత్రంలో త్రిషకి రెండోసారి చిరంజీవితో జోడీ కట్టడానికి అవకాశం వచ్చింది. ఇక ఇప్పుడు త్రిషతో పాటు మరో ఐదుగురు హీరోయిన్లు విశ్వంభరలో నటిస్తున్నారు. ఇక అంజీ తర్వాత చిరంజీవి నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ ఇది. ఇక అప్పట్లో అంజీ చిత్రంలో నమ్రత శిరోద్కర్తో పాటు రీమా సేన్, రమ్యకృష్ణ, రాజ్యలక్ష్మి రాయ్, అల్ఫాన్సా లాంటి హీరోయిన్లు స్పెషల్ అపీరియన్స్ ఇచ్చారు. ఇక ఇప్పుడు విశ్వంభరలోనూ ఆషికా రంగనాథ్, సురభి, ఈషా చావ్లా, మీనాక్షి చౌదరి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో ఎంతమంది హీరోయిన్లు ఉన్నా చిరుకు జోడీగా మాత్రం త్రిషానే. ఇక మిగిలిన హీరోయిన్లంతా ఈ చిత్రంలో గెస్ట్ అపీరియన్స్ మాత్రమే. ఇక ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ చిత్రానికి రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్ యూవీ క్రియేషన్స్ ఈ సినిమాకు నిర్మిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా vishwambhara విడుదల కాబోతుంది. మరి ఇంతమంది బ్యూటీస్ మధ్య చిరు పాత్ర ఎలా ఉండబోతోంది అనేది vishwambhara చిత్రం విడుదల అయ్యే వరకు వేచి చూడాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.